నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ రూరల్ మండలం గోపాలపూర్ చౌరస్తా వద్ద రైతులు, మహిళలు మరియు BRS నాయకులు కలిసి యూరియా కావాలని రాస్తారోకో చేసిన మాజీ మంత్రి కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల.
రైతులతో చెలగాటమా, రైతులతో చెలగాటమా, రైతు లేనిదే కావాలి కావాలి, రైతులతో చెలగాటమా, ఆటమా, కావాలి కావాలి, రైతు లేనిదే జై జవాన్, జై జవాన్.
Urea, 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 urea.
ఎటు పోతావే? హాస్పిటల్ కాదు, వాడు మార్కెట్ పోతాను.
Urea, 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 urea. జై జవాన్, జై జవాన్, జై జవాన్. రైతు లేనిదే ప్రభుత్వ వైఖరి, రైతుల పట్ల కాంగ్రెస్ ప్రభుత్వ వైఖరి. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
ఏం తెలుసు? DO రైతు రాకపోవడం ఏందన్నా? రైతులే కాదమ్మా. నిరంజన, మేము ప్రభుత్వం మీకు సహకరిస్తాము. మేము రాజకీయం చేయాల్సుకోవాలి. గిన్ని రాజకీయం చేయలే. గిన్ని సంవత్సరం గిన్ని రోజులైనా ఎక్కడన్నా ధర్నా చేసిన మా దగ్గర పుట్టకొచ్చిన దశ లోపల బ్లాక్ మంచి తరలించిండ్రు. ఆమెకి ఏం తెలుసు? నేను ఇక్కడ ఒక ఎమ్మెల్యేగా ధర్నా చేస్తున్నా, DO రాడా? DO రాదా? ఇప్పుడే ఉంది, ఇక్కడే ఉంది. ఎట్లా పోతుంది? ఎట్లా పోతుంది? మేము ధర్నా చేస్తుంటే ఎట్లా వెళ్ళిపోతుంది ఆమె? DO బాధ్యత లేదా? బాధ్యత లేదా అమ్మా? మేము పొద్దున్న నుంచి ఇక్కడ 1100 మంది 50 ఉన్నారు అక్కడ. పుట్టకొచ్చింది, యూరియా కావాలని అడుగుతున్నప్పుడు DO ఎట్లా వెళ్ళిపోతుందమ్మా? నేను ఉన్నప్పుడు పోనీ ప్రాబ్లం లేదా? నేను వచ్చాడు తెలుసు, నేను ప్రోగ్రాంలో తెలుసు. ఇదేం పద్ధతి?
ఇది కరెక్ట్. మాకు రాజకీయ అవసరం లేదు. బ్లాక్ మార్కెట్ తరలించి 450కి అమ్ముతారు. అది బల్కొట్టి ఇచ్చేయలేరు. అమ్మా, మీరు రైతు కుటుంబాలు పుట్టలే, బుద్ధులు లేదా రైతు కుటుంబంలో పుడతావు నువ్వు. అమ్మా బ్లాక్ మార్కెట్ ఉన్నాయమ్మా, 450కి అమ్ముతుర్రు అమ్మా. మీరు గోడం బల్గొడతారా? పట్టుకొట్టి పోయి బల్గొట్టేస్తా, నాకు తెలుసు ఎక్కడ ఉన్నాయో. పలుకొట్టి ఇప్పుడు వంచుర్రి. అక్కడ ఏ గోడంలో నేను చెప్తా. మొత్తం బఫర్ జోన్లో స్టాక్ ఉన్నదమ్మా. బ్లాక్ మార్కెట్ తరలించిండ్రు. ఒకవేళ ఈ నువ్వు కూడా అగ్రికల్చర్ ఆఫీసర్ అమ్మా, ఈ 4 రోజులకి వేయకపోతే పంట చేతికి వస్తుందా? పొట్టకొచ్చిందా లేదా? పొటాషియం కలిపి అన్నా గింజ ఫామ్ అవుతుందా? అవుతుందా? నేను రైతు కుటుంబంలో పుట్టినా కదా, పొట్టకొచ్చింది నువ్వు ఫామ్ ఇప్పుడు ఏపోతే నువ్వు తర్వాత ఇచ్చి లాభం లేదు కదా అమ్మా. ఒకవేళ నువ్వు తర్వాత ఇస్తే కూడా లాభం లేదు కదా.
వైఖరి, రైతుల పట్ల అధికారుల వైఖరి.
ప్రియా కావాలి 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 కావాలి. పొట్టకు వచ్చిన పంటను, పొట్టకు వచ్చిన పంటను, పొట్టకు వచ్చిన పంటను కాపాడాలి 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 కాపాడాలి. మీరు ముగ్గురు కలిసి నన్ను ఎత్తుకోరు. కాపాడాలి.
Urea, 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 urea.
కావాలి.
యూరియా.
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 కావాలి.
యూరియా.
కావాలి.
యూరియా.
కావాలి.
యూరియా.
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 ఈరోజు మేము వస్తున్నామని చెప్పేసి DO గారు ఇక్కడి నుంచి పారిపోయినరు. కొట్టక.